అమరజీవి, భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకులు, సుదీర్ఘకాలం పాటు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా చీలిన తర్వాత కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారి పద్నాలుగో జయంతి సందర్భంగా వారికి విప్లవ దోహాలు తెలియజేస్తూ, కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు ఈ దేశంలో దున్నేవాడికి భూమి కావాలని చెప్పేసి, పేదవాడికి భూమి దక్కితేనే వాడి జీవితంలో మార్పు వస్తుందని నమ్మి ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో భూ పోరాటాలు నిర్వహించి వేలాది ఎకరాలు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో లక్షలాది ఎకరాలు పేదలకు పంచిపెట్టినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారికి ఉన్నది. అదేవిధంగా కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా ఆ పోరాటానికి వెన్నుదన్నుగా నిలిచి ఆ పోరాటంలో ఆ పోరాటానికి పెద్ద ఎత్తున ఉద్యమానికి ఊపిరిలూదినటువంటి వ్యక్తుల్లో కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు కూడా అగ్రగణ్యులు. ఆ తర్వాత కమ్యూనిస్టు ఉద్యమం చీలిన తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీలో కార్యదర్శిగా పనిచేసి ముఖ్యంగా బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేయడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించాడు. పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో ఖలిస్తాన్ ఉద్యమాలకు వ్యతిరేకంగా అనేకమైనటువంటి ఏర్పాటువాదాల ఉద్యమాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీని ఆ రోజు ఉత్తేజపరిచి ఆ పోరాటంలో ప్రథమ స్థానంలో నిలిపినటువంటి వ్యక్తి కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు. ఆ విధంగా ముఖ్యంగా ఆయన చనిపోయినటువంటి సందర్భంలో కూడా ఒక నిరాడంబరమైనటువంటి జీవితం కలిగి చల్లపల్లి ఏరియాలో వేలాది ఎకరాలు భూమి ఉన్న పేదలకు పంచిపెట్టి ఒక సామాన్య పార్టీ కార్యకర్తల యొక్క నిరాడంబరమైన జీవితం చివరి వరకు కూడా గడిపాడు. ఆయన చనిపోయినటువంటి సందర్భంలో ఆయన వీలునామా మనందరం కూడా ఇవాళ కమ్యూనిస్టుగా మనందరం కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన వీలునామాలో నాకు దుస్తులు తప్ప ఏమి లేవు, ఆ దుస్తుల్ని పేదవాళ్ళకి ఇవ్వండి, పనికొచ్చిన వాళ్ళకి పుస్తకాలు ఉన్నాయి అవి పార్టీకి ఇవ్వండి అని ఆయన వీలునామాలో రాసిందంటే వేలాది వందలాది ఎకరాలు ఉన్నా కూడా చివరికి చనిపోయేటప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ అయిన ఆస్తి లెక్క భావించి చివరి వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ కోసం పనిచేశాడు. ఈ దేశంలో కమ్యూనిస్టులు ఐక్యం కావాలని చెప్పేసి కూడా అనేక ప్రయత్నాలు కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు చేశారు. ముఖ్యంగా వ్యవసాయ కార్మికుల సమస్యల మీద అనేకమైనటువంటి పోరాటాలు చేసి గిరిజన ప్రాంతాల్లో ఏజెన్సీ హక్కుల చట్టాల కోసం, గిరిజన చట్టాల కోసం పోరాడాడు. ఆనాడే ఆయన ఉపాధి హామీ పథకం ఏదైతే వ్యవసాయ కార్మికులకు సమగ్ర చట్టం కావాలని చెప్పేసి అనేక పోరాటాలు దేశంలో నిర్వహించాడు. అటువంటి వ్యక్తి ఇవాళ ఉన్నటువంటి సందర్భంలో ముఖ్యంగా మతోన్మాద శక్తులు బలపడుతున్నటువంటి నేపథ్యంలో ఆ మతోన్మాదానికి ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా కూడా కమ్యూనిస్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు అనేక సందర్భాల్లో దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు నిలబడాలని చెప్పేసి ఆయన దేశవ్యాప్తంగా అనేక ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించిన వ్యక్తి. ఆయన స్ఫూర్తితోటి మనమందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో పేదవాళ్ల సమస్యల పరిష్కారం కోసం, ముఖ్యంగా మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు ఉద్యమాన్ని బలోపేతం చేసేదానికోసం మనమందరం కూడా కామ్రేడ్ సిఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని మనమందరం ఆయన బాటలో నడవాలని చెప్పేసి, ఆయన నిరాడంబర జీవితాన్ని, అదేవిధంగా ఆయన చేసినటువంటి విప్లవ పోరాటాలని వాటన్నిటిని కూడా స్ఫూర్తిగా తీసుకుని మనం అందరం ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ వారికి మరొకసారి విప్లవ జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.